Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ అసోసియేషన్లు లేకపోతే వివిధ అంశాలలో పెన్షనర్లు వేసిన కేసులు నాటకీయంగా వరుసగా ఈ 4-5 రోజుల్లో ఉన్నాయి. ఉదాహరణకి National NCCPA, National Coordination Committee of Pension అసోసియేషన్లు సుప్రీంకోర్టులో వ్యాలిడేషన్ యాక్ట్ని 29/3/2025న పార్లమెంటులో ఆర్థిక బిల్లులో భాగంగా చట్టరూపం చేసిన వ్యాలిడేషన్ యాక్ట్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేశారు. అది నెంబరింగ్ అయింది. అంటే సుప్రీంకోర్టు ఒక పిటిషన్ వేసినప్పుడు దాన్ని రిజిస్టర్ చేస్తూ నెంబరింగ్ అయింది. అది 17/11/2025న సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది. సరే, మొదటిసారి విచారణకు వస్తుంది కాబట్టి అందులో నోటీసులు జారీ చేసే అవకాశం ఉంటుంది. డిఓటీని లేదా నోటీసులు జారీ చేస్తూ డిఓటీని ఇన్ని రోజుల్లోగా మీరు రిప్లై ఇవ్వండి, రిప్లై పిటిషన్ ఫైల్ చేయండి అని చెప్పే అవకాశం అందులో ఉంటుంది. అలాగే 18/11/2025న S30 pension association ఇదివరకే దీన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేసింది. ఆల్రెడీ దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి వివిధ శాఖలకి, Department of Pension and Pension Welfare, Department of Expenditure, Department of Personnel and Training వాళ్ళకి ఇప్పటికే సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వాళ్ళు కూడా ఈ వ్యాలిడేషన్ యాక్ట్ని సవాల్ చేస్తూ పిటిషన్ వేశారన్న సంగతి మనకు తెలిసిందే. ఆ విచారణ 18/11/2025న ఉంది. S30 pension association ఏంటి వాళ్ళ కేసు అనేది ఇదివరకే నేను 3-4 వీడియోలు పెట్టాను. అయితే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. S30 అని అంటే సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు 1/1/2006 నుంచి ఎవరైతే ఆరవ వేతన సంఘం వచ్చిందో వాళ్ళు అప్పుడు వాళ్ళ జూనియర్ల కంటే తక్కువ పెన్షన్ వాళ్ళకు వచ్చింది కాబట్టి మాకు జూనియర్ల కంటే తక్కువ వచ్చింది కాబట్టి దాన్ని సరిచేయండి అని చెబుతూ దాన్ని కోర్టులో కేసు వేశారు, హైకోర్టులో గెలిచారు, క్యాట్లో గెలిచారు. క్యాట్ వాళ్ళకి డేటా పిటిషన్ నుంచి ఇవ్వండి, 2011లో వేశారనేది, అదేంటి మాకు రావాల్సింది 2006 నుంచి కదా, 2011 నుంచి వేయటం ఏంటి, ఇవ్వటం ఏంటి అని వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు, హైకోర్టులో గెలిచారు, తర్వాత సుప్రీంకోర్టులో వేశారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగిస్తూ అసలు కోర్టులకి హక్కు లేదు, వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం ఈ కేసులో కోర్టు ధిక్కార కేసులు ఏవి చెల్లవు అని చెబుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పిటిషన్ వేసింది. దాని తర్వాత 19వ తారీఖు 19/11/2025న BSNL అబ్జార్బ్డ్ పెన్షనర్లకి క్యాట్లో గెలిచిన BSNL absorbed పెన్షనర్ల కేసు క్యాట్లో గెలిచాం మనకు తెలుసు. దాని మీద క్యాట్ తీర్పుని కొట్టేయండి అని కోరుతూ డిఓటి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది. ఆ పిటిషన్ కూడా 19/11/2025న విచారణకు రాబోతుంది. ఈ కేసులో ఈ రోజు వరకు దాదాపు సంవత్సరంన్నర నుంచి ఈ కేసు నడుస్తుంది. ఈ కేసులో డిఓటి వేసిన పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా, యాక్సెప్ట్ చేయక్కర్లేదా, పిటిషన్ కొట్టేయాలా అనే అంశం మీదనే ఇంతవరకు వాదోపవాదాలు జరిగినాయి. పోయిన విచారణలో మీరు కేసుని 3:30 తర్వాత కాకుండా 2:30కే విచారణ చేపట్టండి, 3:30కైతే ఆర్గ్యుమెంట్స్ వినిపించడానికి సమయం సరిపోవటం లేదు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు రిక్వెస్ట్ చేసినప్పుడు 2:30కి వాదన వినటానికి అంగీకరిస్తూనే గౌరవ జడ్జి ఈ కేసులో విషయం ఫైనలైజ్ చేయటానికి 10 నిమిషాలు చాలు, దానికి మీరు ఎందుకు 3:30 టైం సరిపోదు, ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు, అక్కర్లేదు 10 నిమిషాలు సరిపోతుంది అని ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ దృష్ట్యా పెన్షన్ అసోసియేషన్ లాయర్లు ఏదో పాజిటివ్ అంశము ఇందులో రాబోతుంది, వాళ్ళు జడ్జిలు, గౌరవ జడ్జిలు పాజిటివ్గా ఉన్నారు పెన్షనర్ల తరఫున అన్న ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. దీని తర్వాత 21వ తారీఖున 78.2 కేసు BSNL absorbed పెన్షనర్ల కేసులో ఏ కేసులోనైతే డిఓటి 78.2 కేసులో వ్యాలిడేషన్ యాక్ట్ను ఉపయోగిస్తూ వ్యాలిడేషన్ యాక్ట్ని ప్రకారం మీ కోర్టు ధిక్కార కేసు చెల్లదు అని వేసింది. కొత్తగా 78.2 గురించి అడిగే వాళ్ళకి మళ్ళీ టూకీగా చెప్తున్నా. షిమ్లా కోర్టులో కొంతమంది పెన్షనర్లు బిఎస్ఎన్ఎల్లో 78.2 కేసు డిఏ మెర్జర్ మీద పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్లో ఆ ఉత్తర్వులు 10/6/2013 నుంచి అమలు చేశారు. నిజానికి 1/1/2007 నుంచి ఈ 78.2 అరియర్స్ పెన్షనర్లకి ఇవ్వాల్సి ఉంది. అయితే 1/1/2007 నుంచి 9/6/2013 మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ పెంచిన 78.2 మీద ఇవ్వలేదు. దాని మీద కోర్టులో కేసు ఫైల్ చేసి ఒక పెన్షనర్లకు ఇవ్వకుండా ఇంకొక రకమైన పెన్షనర్లకు ఇవ్వటం కరెక్ట్ కాదు కదా అని సిమ్లాకు సంబంధించిన కొంతమంది కోర్టులో కేసు వేశారు. క్యాట్లో చండీగఢ్ క్యాట్ బెంచ్ సిమ్లాలో ఉంటుంది, అందులో గెలిచారు. దాని తర్వాత అమలు చేయలేదు డిఓటి, కోర్టు ధిక్కార కేసు వేశారు. కోర్టు ధిక్కార కేసులో కూడా ఒక 4 ఏళ్ల పాటు పిటిషన్ రిప్లై ఫైల్ చేయాల డిఓటి. తర్వాత హైకోర్టు ఇది అమలు చేయాల్సిందే అని పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు చెప్పింది. తర్వాత డిఓటి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. సుప్రీంకోర్టు మీరు ఈ తీర్పుని అమలు చేయాల్సిందే, వాళ్లకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది, లేకపోతే డిఓటి సెక్రటరీని పర్సనల్గా సుప్రీంకోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది అని తీర్పు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పారు. ఈలోగా బిఎస్ఎన్ఎల్ ఒక పిటిషన్ దాఖలు చేసి ఈ పెన్షనర్లందరికీ డబ్బులు ఇచ్చేశామని అబద్ధపు పిటిషన్ ఒకటి సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. అప్పుడు లేదు, మాకు అసలు రూపాయి కూడా ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మీరు ఎట్లా పిటిషన్ ఫైల్ చేస్తారు అంటే అసలు ఇచ్చారా లేదా అన్నది కింద కోర్టులో మీరు తేల్చుకుని రండి అని చెప్పారు. అప్పుడు క్యాట్లో ఈ కేసు విచారణ జరుగుతున్నప్పుడు వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం మేము అసలు కోర్టు ధిక్కారము లేదు, ఏం లేదు, అసలు మీరు తీర్పు చెప్పే హక్కే లేదు అని చెప్పి ఈ కేసులో ఫైల్ చేసింది. కొంతమంది మేధావులు కూడా ఆర్గ్యూ చేశారు. మేధావులు అనే అన్నాను, మేధావులు కాదు. మేధావులు ఏమని ఆర్గ్యూ చేశారు? ఈ యాక్ట్ ఏదైతే వ్యాలిడేషన్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించింది, మనకేం సంబంధము అని చెబుతూ ఆర్గ్యుమెంట్లు చేశారు. ఈ కేసు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి కూడా అమలు చేస్తూ వ్యాలిడేషన్ యాక్ట్ ఎప్పుడైతే ఉపయోగించారో మీరు ఆ రూల్ వాడండి, ఈ రూల్ వాడండి అని సలహాలు చెప్పారు. ఓకే, ఏది ఏమైనా ఆ కేసు 21/11/2025న సిమ్లా క్యాట్లో ఆర్గ్యుమెంట్ జరగబోతుంది. ఇలా నాటకీయంగా వరుసగా పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన వివిధ అంశాలు ఇవి. ఇందులో వ్యాలిడేషన్ యాక్ట్ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది. సరే, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అబ్జార్బ్డ్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు 19వ తారీఖు, 78.2 మీద రావాల్సిన పెన్షన్ రివిజన్ బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల కేసు 21వ తారీఖున ఉన్నాయి. వ్యాలిడేషన్ యాక్ట్ మీద కేసులు 17, 18 తారీఖులలో ఉన్నాయి. ఏం జరుగుతుందో పరిణామాలు సింపుల్ వాయిదా కాకుండా అందులో ఏదన్నా డెవలప్మెంటు ఇంట్రెస్టింగ్ విషయం ఉంటే మనం మళ్ళీ చర్చించుకుందాం. ధన్యవాదాలు.